రెండు వందల ఇరవై ఐదు మదర్సాలు, ముప్పై మసీదులు, ఇరవై ఐదు మజార్లు, ఆరు ఈద్గాల కూల్చివేత. ఇండో నేపాల్ బోర్డర్లో U P C M Yogi bulldozer mark action ఇది. నేపాల్ సరిహద్దు జిల్లాలో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను ధ్వంసం చేసుకుంటూ పోతున్నాయి యోగి బుల్డోజర్లు. ఇది ఇక్కడితో ఆగుతుందన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇండో నేపాల్ సరిహద్దుల్లో పుట్టగొడుగుల్లా పుట్టుకు వచ్చిన అక్రమ మదర్సాల వెనుక పాకిస్తాన్ ఐఎస్ఐ హస్తం ఉంది. అందుకే యోగి ఈ రేంజ్లో విరుచుకుపడుతున్నారు. ఇందుకు ఇండో నేపాల్ సరిహద్దుల్లో అసలేం జరుగుతోంది? నేపాల్ సరిహద్దు జిల్లాలో అక్రమ మదర్సాలు, మసీదులతో పాకిస్తాన్కున్న లింకులు ఏంటి? భారత వ్యతిరేకతే లక్ష్యంగా మదర్సాలు, మసీదుల్లో ఎలాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి? Watch this.
Indo Nepal బోర్డర్లో గేర్లు మార్చిన యోగి బుల్డోజర్లు. రెండు వందల ఇరవై ఐదు మదర్సాలు, ముప్పై మసీదులు, ఇరవై ఐదు మజార్లు కూల్చివేత. ఇండో నేపాల్ బోర్డర్పై యోగి ఎందుకు ఫోకస్ చేశారు?
इस बात को साबित करता है कि आतंकवाद एक दिन पाकिस्तान को भी निगल देगा। पूरी तरह खोखला हो चुका पाकिस्तान आज जिस प्रकार की हिमाकत कर रहा है, जिस प्रकार का दुस्साहस कर रहा है, operation sindoor उसका जवाब था। और आने वाले समय में तय है कि जो भी भारत की तरफ उंगली उठा करके देखेगा, भारत की बहन बेटियों के सम्मान के विरुद्ध उनकी सुरक्षा में सेंध लगाने का कार्य करेगा, उसके जनाजे में कोई रोने वाला भी नहीं मिलेगा।
जो भी भारत की तरफ उंगली उठाकर देखेगा उसके जनाजे में कोई रोने वाला भी नहीं मिलेगा. దీనర్థం భారత్ వైపు వేలు చూపి భద్రతకు భంగం కలిగించే వారిని అంత్యక్రియలకు కూడా నోచుకోకుండా చేసి చంపేస్తామని. ఉగ్రదేశం పాకిస్తాన్కు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇచ్చిన మాస్ వార్నింగే ఇది. ఆపరేషన్ సింధూర్లో సాయుధ దళాల పరాక్రమాన్ని ప్రశంసించడానికి లక్నోలో భారత్ శౌర్య తిరంగా యాత్రను ప్రారంభించారు యోగి. ఆ సమయంలోనే ఏదో ఒకరోజు ఆ ఉగ్రవాదమే పాక్ను మింగేస్తుందని పేర్కొన్నారు. operation sindoor పాక్ దుశ్చర్యలకు సరైన సమాధానం అన్నారు. ఉగ్రవాదుల అంత్యక్రియలకు హాజరైన పాక్ ఆర్మీ అధికారుల్ని కూడా లక్ష్యం చేసుకుని ఈ కామెంట్లు చేశారు. ఉగ్రదేశానికి యోగి ఈ రేంజ్ వార్నింగ్ ఇస్తున్న సమయంలోనే ఇండో నేపాల్ బోర్డర్లో యోగి బుల్డోజర్లు గేర్లు మార్చాయి. ఈ యాక్షన్ వెనుక కూడా యోగి లక్ష్యం ఉగ్రదేశం అంతు చూడటమే. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నేపాల్ సరిహద్దుకు దగ్గరలో ఉన్న జిల్లాల్లో యోగి బుల్డోజర్ యాక్షనే ఇది.
అక్రమ మతపరమైన నిర్మాణాలపై ప్రభుత్వం భారీగా చర్యలు చేపట్టింది. బుల్డోజర్ల యాక్షన్ మహారాజ్గంజ్, సిద్ధార్థనగర్, బలరాంపూర్, శ్రావస్తి, బహ్రాయిచ్, లఖింపూర్ ఖేరీ, పిలిభిత్ జిల్లాల్లో కనిపించింది. ఈ చర్యలు రాష్ట్రంలోని అక్రమ మత స్థలాలపై జరుగుతున్న విస్తృత స్థాయి వ్యతిరేక ఆక్రమణ డ్రైవ్లో భాగంగా జరుగుతున్నాయి. ఒక్కరోజే మహారాజ్గంజ్ జిల్లాలో రెండు స్థలాల్లో, అలాగే శ్రావస్తి, బహ్రాయిచ్ జిల్లాల్లో ఒక్కో స్థలంలో కూల్చివేతలు నిర్వహించారు. ఇప్పటి వరకు ఇండో నేపాల్ సరిహద్దుకు పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతాల్లో ఏకంగా రెండు వందల ఇరవై ఐదు అక్రమ మదర్సాలు, ముప్పై మసీదులు, ఇరవై ఐదు మజార్లు, ఆరు ఈద్గాలను తొలగించారు. మహారాజ్గంజ్ జిల్లాలో ఫరెందా తాలూకాలోని సేమర్హాని గ్రామం, నౌతన్వా తాలూకాలోని జుగాలి గ్రామాల్లో ఉన్న రెండు అక్రమ మదర్సాలను కూల్చివేశారు. అలాగే శ్రావస్తి జిల్లాలో భింగా తాలూకాలోని కలీంపూర్వాలో ప్రభుత్వ భూమిలో నిర్మించబడిన అక్రమ మదర్సాను కూల్చేశారు. ఇక బహ్రైచ్ జిల్లాలో అటవీ భూమిపై ఆక్రమణ చేసిన మజార్ను తొలగించారు. ఈ చర్యలతో సరిహద్దు భద్రత, భూ సంరక్షణ నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుందని అధికారులు వెల్లడించారు. కానీ ఇండో నేపాల్ సరిహద్దు జిల్లాలోనే యోగి ఎందుకు టార్గెట్ చేశారు? ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ పాకిస్తాన్ నిఘా సంస్థ భారత్లో జరుగుతున్న ఉగ్రదాడులు, మతపరమైన హింసలు వెనుక ఉన్నది ఈ సంస్థే. పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషించే ఐఎస్ఐ భారత్లో విధ్వంసం సృష్టించడానికి చేయని కుట్ర అంటూ లేదు. దేశంలో విధ్వంసాన్ని సృష్టించేందుకు ఐఎస్ఐ దశాబ్దాలుగా కుట్రలు చేస్తూనే ఉంది. అందుకోసం బలహీనంగా ఉన్న భారత సరిహద్దుల్ని వాడుకుంటోంది. భారత సరిహద్దుల్లో ఎలాంటి కంచెలేని సరిహద్దు ప్రాంతం నేపాల్. అందుకే ఈ ప్రాంతాన్ని ఐఎస్ఐ టార్గెట్ చేసింది. యూపీ, బీహార్, బెంగాల్కు ఆనుకుని ఉన్న ఇండో నేపాల్ సరిహద్దులో గత కొన్ని సంవత్సరాలలో పెరుగుతున్న మసీదులు, మదర్సాలు తీవ్రమైన భద్రతా సమస్యలను కలిగిస్తున్నాయని నిఘా సంస్థలు ఎప్పుడో గుర్తించాయి. ఈ మతపరమైన నిర్మాణాలు నేపాల్ సరిహద్దుకు ఆనుకుని పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చాయని, వీటి వల్ల బీహార్, యూపీ, పశ్చిమ బెంగాల్లోని సరిహద్దు ప్రాంతాలలో కొన్ని ప్రాంతాల్లో జనాభా మార్పుకు దారితీసిందని నివేదికలు తేల్చాయి. నిఘా వర్గాల సమాచారం ప్రకారం గత ఆరేళ్లలో నేపాల్ సరిహద్దుల్లో మసీదుల సంఖ్య వేలల్లో పెరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఏడు వందల అరవై మసీదులుంటే రెండు వేల ఇరవై ఒకటి నాటికి వెయ్యికి పెరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఐదు వందల ఎనిమిదిగా ఉన్న మదర్సాల సంఖ్య రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఆరు వందల నలభై ఐదుకు పెరిగిందని అధికారులు రెండు వేల ఇరవై రెండులోనే గుర్తించారు. ఇప్పుడు వాటి సంఖ్య ఎంత ఉంటుందో అంచనా వేయడం కూడా కష్టమే. అసలు విషయం ఏంటంటే ఈ మతపరమైన సంస్థలకు పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ, విదేశాలలో పనిచేస్తున్న భారత వ్యతిరేక సంస్థలు నిధులు సమకూరుస్తున్నాయని నిఘా వర్గాలు తెలిపాయి. ఈ మసీదులు, మదర్సాలు ఐఎస్ఐతో పాటు అరబ్ దేశాల నుండి కూడా నిధులు పొందుతున్నాయి.
నిజానికి ఇండో నేపాల్ బోర్డర్లో పుట్టగొడుగులా పుట్టుకొచ్చిన అక్రమ మసీదులు, మదర్సాలు భారత వ్యతిరేక భావాలను రెచ్చగొడుతున్నట్లు ఎప్పుడూ గుర్తించారు. బీహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తానీ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్నట్టు తేల్చారు. అంతేకాదు, ఈ ప్రాంతాల్లో నకిలీ కరెన్సీ, డ్రగ్స్ అక్రమ రవాణా కూడా పెరిగినట్టు గుర్తించారు. కానీ ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే నేపాల్ భారత్ మధ్య కంచె లేకపోవడంతో పాటు ఆ దేశంతో భారత్కు ఎలాంటి అప్పగింత ఒప్పందాలు లేకపోవడం కూడా. మన దేశంలో విధ్వంసాన్ని సృష్టించి నేపాల్ పారిపోవడం చాలా ఈజీ. ఒక్కసారి నేపాల్ వెళితే ఎంతటి ఉగ్రవాది అయినా సేఫ్ జోన్లోకి వెళ్లిపోయినట్టే. ఇదే సమయంలో కంచె వంటి పటిష్ట భద్రత లేకపోవడంతో భద్రతా బలగాల కళ్లుగప్పి భారత్లోకి ఈజీగా ప్రవేశించే ఛాన్స్ ఉంటుంది. ఉత్తరాఖండ్, యూపీ, బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కింలను ఆనుకుని నేపాల్తో పదిహేడు వందల యాభై ఒక్క కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఒక యూపీనే నేపాల్తో ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. యూపీ సరిహద్దు జిల్లాలైన మహారాజ్గంజ్, సిద్ధార్థనగర్, బలరాంపూర్, బహరైచ్, శ్రావస్తి, పిలిభిత్, ఖిరీలలో మసీదులు, మదర్సాలు, మసీదు కమ్ మదర్సాల నిర్మాణాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు యోగి బుల్డోజర్లు వాటినే కూల్చిపడేస్తున్నాయి. మరోవైపు ఇటీవలి సంవత్సరాల్లో యూపీని పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలు అడ్డాగా మార్చుకుంటున్నాయి. వాటి లెక్క తేల్చాలన్నదే యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ యాక్షన్ లక్ష్యం కూడా. భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాద నిధుల సేకరణలో నేపాల్ బ్యాంకులు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయని భారత ఏజెన్సీల వద్ద ఆధారాలున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరప్రదేశ్ పోలీసులు నేపాల్ కేంద్ర బ్యాంకుతో ముడిపడి ఉన్న అంతర్జాతీయ ఉగ్రవాద నిధుల రాకెట్ను ఛేదించారు. నేపాల్ నుండి డబ్బు తరలించి దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చడానికి ఉపయోగించే భారత పౌరుల ప్రమేయం ఉందని యూపీ పోలీసులు పేర్కొన్నారు. నేపాల్లోని పోఖ్రాకు చెందిన భయంకరమైన ఉగ్ర సంస్థ ఇండియన్ ముజాహిద్దీన్ చీఫ్ యాసిన్ భత్కల్, అతని సహాయకుడు అసదుల్లా అఖ్తర్ రెండు వేల పదమూడులో భారత్లో బాంబు పేలుళ్లకు పాల్పడిన తర్వాతే నేపాల్లోనే దాక్కున్నారు. భత్కల్ను రెండు వేల పదమూడు ఆగస్టులో బీహార్లోని తూర్పు చంపారన్ జిల్లాలో మోతీహరి సమీపంలోని నేపాల్ సరిహద్దులోనే అరెస్ట్ చేశారు. ఈ ఒక్క ఘటనతో ఇండో నేపాల్ సరిహద్దు ప్రాంతం ఉగ్రవాదులకు ఎలా అడ్డాగా మారుతుందో తేల్చేసింది. నిజానికి వెస్ట్ బెంగాల్లో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన హింసలోకి ఇస్లామిస్టు మూకలు చేరడానికి కూడా ఈ అక్రమ మదర్సాలే కారణంగా తేల్చేశారు. పశ్చిమ బెంగాల్ కూడా నేపాల్తో సుమారు వంద కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. బెంగాల్ డార్జిలింగ్ జిల్లాలోని పానిటాంకిలో గత కొన్ని సంవత్సరాలలో అక్రమ మదర్సాలు, మసీదులు వెలసినట్టు నివేదికలు తేల్చాయి. కానీ వాటిని ఎప్పట్లానే మమతా సర్కారు పట్టించుకోలేదు. ఫలితంగా సీఏఏ, వక్ఫ్ సవరణ చట్టం వంటి నిరసనలు రేగిన ప్రతిసారి బంగ్లాదేశ్, నేపాల్ సరిహద్దుల నుంచి భారత వ్యతిరేక శక్తులు చొరబడి విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఆ తప్పు జరగద్దన్న ఉద్దేశంతోనే యోగి ఆదిత్యనాథ్ నేపాల్ సరిహద్దులపై ఫోకస్ చేసినట్టు కనిపిస్తోంది. అందులో భాగంగానే పెద్ద ఎత్తున బుల్డోజర్లను రంగంలోకి దించారు. నేపాల్తో సరిహద్దులను పంచుకుంటున్న మిగిలిన రాష్ట్రాలు బుల్డోజర్లను యాక్షన్లోకి దించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరి ఆ దిశగా ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయేమో చూడాలి.